ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మా మిత్రులు అయితే రావడం జరిగింది నా స్టూడియోకి. Because of నేను జర్నలిజంలో 2014 నుంచి కూడా క్రియాశీలకంగా పాల్గొంటూ వివిధ స్థాయిలో టీయూడబ్ల్యూజే యూనియన్లు కావచ్చు, ఇంకా మిగతా యూనియన్లలో కూడా, అదేవిధంగా జర్నలిస్ట్ సంబంధమైన విషయాల్లో కూడా నేను ప్రతి విషయంలో కూడా నేను ఉన్న సందర్భం. అయితే ప్రజెంట్ ఇప్పుడు మాకు జిల్లా అంటే జోగులాంబ గద్వాల జిల్లా హౌసింగ్ సొసైటీ కార్పొరేషన్లో ఉమ్మడి జిల్లాలో వైస్ ప్రెసిడెంట్గా అయిన సందర్భంగా మా 10వ తరగతి మిత్రులు ఇప్పుడు నా దగ్గర రావచ్చు. అంటే వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. వాళ్ళు వచ్చినందుకు కూడా ప్రత్యేకంగా ఒక వీడియో చేయాలంటే నేను అనుకోవడంతోనే ఈ వీడియో చేయాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు నా మిత్రులందరూ కూడా నాకు చేయడం జరిగింది. కొంతమంది మిత్రులు సమయాభావం వల్ల కూడా రాలేకపోయారు. సో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా పర్సనల్గా కూడా నాకు కృతజ్ఞత తెలపడం జరిగింది. అయితే ఇప్పుడు నాతో నా చిన్ననాటి మిత్రులు రామంజులు ఉన్నారు. సో ఒకటే గ్రామం. అయితే 10వ తరగతి కాకుండా చిన్నప్పటి నుంచి కూడా మేము మంచిగా అంటే మిత్రులుగా ఇప్పటికి కూడా ప్రజెంట్ ఇప్పుడు కూడా కొనసాగుతున్నాం. మాకు అన్ని రకాలుగా మేము అందరం కూడా మంచి స్నేహభావంతో వెలుగుతున్న సందర్భంగా నా మిత్రుడు రామాయణులు ఇప్పుడు చెప్పు రామాయణులు, ఇప్పుడు నేను అంటే నా పరంగా నేనేం తెలుసు, నువ్వు నా గురించి నువ్వు ఏమనుకుంటావు? ఇప్పుడు ఈరోజు వచ్చినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే నిజంగా చెప్పాలంటే అసలు ఎవరు చెప్పలేదు వాస్తవంగా చెప్పాలంటే. ఇప్పుడు నా కోసం వచ్చినామంటే ఇప్పుడు చిన్ననాటి మనం ఎట్లుండే మనం?
మేము చిన్నప్పటి నుంచి చాలా కలిసిమెలిసి ఉన్నాం. నిజంగా ఎవ్వరి అండ లేకుండా ఈరోజు రాఘవ బంగారు అనే స్టేజ్కి ఎదిగిండు. నిజంగా ఈ విషయంలో అయితే నేను అభినందిస్తున్నా. ఏ స్థాయిలో ఉన్నా మాకు చాలా హ్యాపీ కాబట్టి మేము దీన్ని ఎంకరేజ్ చేస్తున్నాము. మా మిత్రుడు ఇంకా ఇంకా ఎదగాలని, ఎవరెస్ట్ ఎంత ఎదగాలని కోరుకుంటున్నాము.
కానీ ఇంకొకటి, నాకు కొంచెం ఆవేశం చాలా ఎక్కువ. నువ్వు ఎట్లా చాలాసార్లు నేను చాలా మన మిత్రులతో నన్ను చూసింటావు చాలాసార్లు, నేను కొద్దిగా కోపం ఎక్కువ, నాకు కొద్దిగా ఆవేశం పడతా. దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు? అంటే ఇన్ని సంవత్సరాల మన ఫ్రెండ్షిప్లో నువ్వేమంటావు?
ఆ కోపాన్ని నేను అర్థం చేసుకుంటా, కొంతమంది అర్థం చేసుకోలేరు, దాన్ని వేరే విధంగా మాట్లాడతారు. నేను నిన్ను అర్థం చేసుకుంటా కాబట్టి నీ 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 మాటల వెనుక కోపాన్ని నేను అర్థం చేసుకోగలను.
అంటే రీజన్ ఆ కోపానికి ఎక్కువ కోపం ఎట్లా అంటే తాత్కాలికం అంటావా లేకపోతే దీర్ఘకాలం?
తాత్కాలికమే అది, అసలు ఒక 2 నిమిషాలు కూడా ఉండదు. తాత్కాలికమే, దానివల్ల ఏం పెద్ద ఎఫెక్ట్ కూడా ఏమి ఉండదు.
ఎన్నిసార్లు ఏదో గొడవ పడి ఉంటాను నేను?
ఓ చాలా లెక్కలేనన్ని సార్లు, నెంబర్ ఆఫ్ టైమ్స్.
అవునా?
కానీ అది అప్పటికే అంతే అంతే అంతే.
అంతేనా? Thank you. అయితే ఇంకోటి, మనము మన స్కూలు స్టేజ్ వచ్చేసిన తర్వాత మనము సేమ్ కూడా 10th class వరకు, అంటే 7th నుంచి కూడా 8th వరకు 10th వరకు కూడా మనము పూడూరులో పోయినాం. మళ్ళీ మనం నడుచుకుంటూ పోయి మనము బ్యాగులు వేసుకొని మనము చాలా అంటే ఎందుకంటే ఆ స్కూల్లో కొంచెం డుమ్మ కొట్టి కూడా మనం ఆ రబ్బర్ షెల్ అది అది ఆ లైఫ్ ఎట్లా ఉండే మనకు?
తేనెలు. తేనెలు. చాలా బాగుండింది. ఈ చిన్ననాటి మధుర స్మృతులు అవి ఈ చెప్పుకుంటూ పోతే జీవితకాలం సరిపోదు. ఆ రోజులు వస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ మంచి రోజులు మళ్ళీ రావు, అలాంటి రోజులు రావు.
ఇప్పుడు 2000 నుంచి 2024 తీసుకుంటే ఎలాంటి మార్పులు జరుగుతాయి అంటే ఫ్రెండ్షిప్లో ముఖ్యంగా ఇప్పుడున్న కాలానికి తగినట్టు చూసుకుంటే మనం 2000 బ్యాచ్ మనది, ఏదో అంతకన్నా బ్యాచ్ ఉండొచ్చు, ఇప్పుడు మన బ్యాచ్ ఉండొచ్చు. మనం అంటే ఇప్పుడున్న జనరేషన్కి అప్పుడున్న జనరేషన్కి కొంత ఏమైనా తేడా చెప్పాలంటే నువ్వు ఏం చెప్తావు?
తేడా అంటే 2000 ఆ టైంలో మనది స్వచ్ఛమైన స్నేహం, అంటే ఎలాంటి స్వార్థం లేకుండా ఉంటుంది.
అప్పుడు వెండి, ఇప్పుడు బంగారు, అంతే తేడా.
అప్పుడు కొద్దిగా అంటే ఇప్పుడు కొంచెం స్వార్థం పెరిగింది. కానీ మా ఫ్రెండ్షిప్ అయితే అలా లేదు. మేమంతా కలిసిమెలిసి ఏదైనా సమస్య వచ్చినా ఒకరికొకరు హెల్ప్ఫుల్గా ఇంతకుముందు కూడా కొన్ని సంఘటనల్లో కూడా హెల్ప్ చేసిండ్రు. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఒకరికొకరు సాయం చేసుకుంటాము. అంతా కలిసి హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా.
అంటే నువ్వు సీనియర్గా ఇప్పుడు నువ్వు ఒక మేనేజర్గా ఉన్నావు, ఒక సంస్థలో మేనేజర్గా ఉన్నావు, ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్, అదే కంపెనీ పేరు చెప్పను నేను, ఒక సీనియర్ ఒక మంచి కంపెనీలో కూడా ఒక మేనేజర్గా నువ్వు వర్క్ చేస్తున్నావు. ఇప్పుడు వచ్చే జనరేషన్కి అంటే ఒక స్టూడెంట్స్ కావచ్చు, అదేవిధంగా చాలామంది ఇప్పుడు 10th class అయిపోయిన తర్వాతనే వాళ్ళ పర్సనల్ విషయాలు మాట్లాడుకుంటారు, అవి ఇవి చేస్తుంటారు. ఇప్పుడున్న జనరేషన్కి నువ్వు ఏం చెప్తావు? ఒక మేనేజర్గా ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్లో నువ్వు ఉన్నావు కాబట్టి వాళ్ళకి ఏం చెప్తావు సజెషన్?
సజెషన్ అంటూ ఇప్పుడు ముఖ్యంగా మనం ఏం చేయాలంటే చదువుకునే వయసులో చదువుకోవాలి. ఎందుకంటే చదువు విలువ అప్పుడు చదువుకునేటప్పుడు తెలియదు. మాలాగా ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత మనకంటే ప్రయోజకులు అయిన వాళ్ళని చూసి అరే ఇంకా చదువుకుంటే ఇంకా ఎత్తుకు ఎదుగుతుంటిమి అనే భావన నేను చూసిన. కాబట్టి చదువుకునే వయసులో మంచిగా చదువుకొని మంచిగా మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నా.
Thank you. ఫైనల్గా నేను మీడియా ఫీల్డ్లో వచ్చినాను, మీ ఫ్రెండ్గానే వచ్చినాను, మీ ఫ్రెండ్గానే ఇప్పుడు కూడా కలిసి, అందుకే నాకు అప్డేట్ చేయడానికే మీరు వచ్చారు. నేను మీడియా ఫీల్డ్లో ఎట్లున్నాను, నేను ఎలాంటి విషయాల్లో పోతున్నా, ఎలాంటి విషయాల్లో వెళ్ళడం లేదు అంటే పబ్లిక్లో కొంత మీడియా అంటే ఒక నెగిటివ్ థాట్ అనేది వచ్చింది. ఆ ఫీల్డ్లో నేను కరెక్ట్గానే ఉన్నానా లేకపోతే నా లోపల ఏమైనా పొరపాట్లు ఉంటే కూడా ఖచ్చితంగా చెప్పు ఇప్పుడు ఈ సందర్భంగా.
ఇప్పుడు ఏ ఫీల్డ్ అయినా కానీ, మీడియా ఫీల్డే కాదు, ఏ ఫీల్డ్లో అయినా కూడా ఎలా ఉంటుందంటే ఒక విషయం మీద మాట్లాడుతున్నామంటే దాంట్లో పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, మనం చేసేది మన సాక్షి, మన మనసాక్షికి తెలుసు. ఆ విషయం మీద ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎదుటి వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, ఏదో చెప్తున్నారు, వాళ్ళు వెనక్కి గుంజే ప్రయత్నం చేస్తుంటారు. మంచి విషయం మాట్లాడినా కూడా బురద జల్లేటోళ్ళు ఉంటారు. కాబట్టి దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన మనస్సాక్షికి ఏదైతే అనిపిస్తుందో దాని ప్రకారం సమాజానికి మేలు చేసే ఉద్దేశంతోన పోతే సరిపోతుంది, అంతే. ఇప్పటికైతే అంటే పాజిటివ్ ఉండొచ్చు, నెగిటివ్ ఉండొచ్చు. ఇప్పటికైతే మంచి పేరే ఉంది అందరిలో, ఎందుకంటే రెండు సమానంగానే వెళ్తున్నావు. అది ఆ విషయంలో అయితే ఓకే.
Thank you. అయితే ఇంకొక మా క్లాస్మేట్ రవి అంటే చూస్తే ముసలోళ్ళలాగా కనిపిస్తున్నారు, గడ్డము తెల్ల గడ్డము నామం పెట్టుకొని ఇక్కడ ఈ నిలబడు కనిపిస్తున్నావు. కానీ చాలా చాలా అంటే మేధావి. అంటే ఈ నెత్తి ఈడ పోయింది కదా, ఇది ఎవరికైతే ఎక్కువ పోతుంది అంటే డబ్బులు ఎక్కువ సంపాదించే వాళ్ళకి అట్లా పోతుంది. నా మిత్రుడు అంటే ఎక్కువ డబ్బులు సంపాదిస్తాడు.
ఆడ కాదు, ఈడపోతుంది అది.
చెప్పినప్పుడు నా విషయంలో నీవు నా పొరపాట్లు ఏమైనా ఉంటాయి, ఏమైనా మంచి చెడులు ఉంటే కూడా ఏమైనా సూచనలు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఇవ్వచ్చు. ఒక విషయం, ఇప్పుడు నన్ను సన్మానం చేయడానికి కోసం చాలా thanks నీకోసం. మన 10th class బ్యాచ్లో నువ్వు పొద్దున ఫోన్ చేసినావు, అయినా నాకు నేను వేరే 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 పోవడం వల్ల మీకు సమయం
అసలు ఎంత బిజీ తెలుసా, నీ విషయంలో వచ్చిండు వాడు. ఎప్పుడైనా గెట్ టుగెదర్ పార్టీ కూడా రాలే
అది రైట్ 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 రైట్.
right seriously get together get right.
ఇది చాలా అభినందించాల్సింది, బొమ్మర్ది కానీ అభినందించాలి మనం.
అదే ఇది చెప్పు, నా గురించి చెప్పాలనుకుంటే నువ్వేం చెప్తావు?
అసలు అంతా.
ఏం చెప్పేది లేదు. మా రాఘవ ఎప్పుడు బంగారే. ఈ వైస్ ప్రెసిడెంట్ అంటేనే కాదు, త్వరలో జిల్లా స్టాఫర్గా చూడాలనుకుంటున్నాం అంతే.
నేను ఆల్రెడీ జిల్లా స్టాఫర్ చేసి సొంత ఛానల్ పెట్టుకున్నా.
ఇంకా ఎత్తుకు ఎదగాలని కోరుకుంటాం అంతే.
నీకు వ్యూవర్షిప్ ఎక్కువ వచ్చి ఆదరణ బాగుండాలని కోరుకుంటాం.
అది
అంతే, జనాల్లో ఆదరణ ఎక్కువ ఉండాలని కోరుకుంటాం.
Thank you. అంటే వాస్తవంగా అంటే మా వాడు ఎక్కువ మాట్లాడాడు, అంటే లోపల ఇంటర్నల్గా
అంటే అప్పుడు మాట్లాడేసినట్టు మాట్లాడేసిండు అప్పట్లో
తెర వెనుక అన్నారు.
అన్నీ చేస్తాడు వాస్తవం.
అంటే మనకు తెలియని వయసులోనే మాట్లాడేసిండు, ఇప్పుడు ఏం మాట్లాడతలేడు.
రైట్ రైట్, నిజంగానే ఇది నిజంగానే వాస్తవం. ఇది ఎక్కువ మాట్లాడాడు అంటే ఇంటర్నల్గా చేస్తాడు కానీ
తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ చేస్తాడు.
100% ఇంటర్నల్గా మాట్లాడతాడు కానీ ఇట్లా స్క్రీన్ ముందర వచ్చి ఆ కెమెరా ముందర మాట్లాడంటే మావాడు కొద్దిగా సిగ్గుపడతాడు. అదే పోయింది. సరేరా, thank you. Next ఇంకొక నా మిత్రుడు వచ్చేసి ఇదా దేవన్న, ఇటు గురుకులంలో ఇంతకుముందు టీచర్గా కూడా పనిచేసిండు బీచ్పల్లిలో. ఆయనకి అపూర్వ అనుభవం అయితే ఏదైతే టీచింగ్ ఫీల్డ్ చాలా అనుభవం ఉన్న వ్యక్తి. టీచింగ్ ఫీల్డ్లో తనదనే శైలిలో పోతున్నాడు, ముందుకు వెళ్తున్నాడు. ఇప్పుడు నాకు సన్మానం చేయడానికి పొద్దున్న నుంచి కూడా కాల్స్ ఒక నాకు తెలిసి ఒక 10 కాల్స్ చేసేటాడేమో. నేను ఎందుకంటే బయట వెళ్ళిపోయినా, నేను రాలేకపోయినా, ఇంకా లాస్ట్ ఇప్పుడు నేను ఖచ్చితంగా వస్తారా అని చెప్పేసి వచ్చి స్టూడియోలోనే ఈ కార్యక్రమం అయితే చేయడం జరిగింది. దేవనా సారీ నీకు, first of all sorry, నువ్వు కాల్ చేస్తున్నావు, నేను నీకు వెయిట్ చేయించినది కూడా సారీ.
A thank you thank you, అట్లేం లేదు మామ.
నేను ఒక టీచింగ్ ఫీల్డ్లోను విద్యార్థులకు చేసే వ్యక్తిగా నువ్వేమంటావు దేవన్నా? మన ఎన్ని సంవత్సరాల మన స్నేహాన్ని, మనం ఎన్ని సంవత్సరాలైనా కూడా ఈ కలిసి ఉండే భావాన్ని చాలామంది మిత్రులు ఫోన్ చేసిండ్రు, కొంతమంది రాలేకపోయారు. దానికి మనం వాళ్ళకు కూడా నాకు ఫోన్లు చేసిర్రు, పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడారు, పలానా విషయం వల్ల రాలేకపోతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. సో నువ్వేమంటావు?
ఇప్పుడు
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు నేను కృతజ్ఞతలు చెప్తున్నా. దాంతోపాటుగా మాకు టైం ఇచ్చినందుకు, అంటే ఈ మీడియా ఫీల్డ్లో ఉంటూ మాకు టైం ఇచ్చి మా కోసం నువ్వు వెయిట్ చేసినందుకు నీకు thanks చెప్తున్నా. ఆ సమయాభావం వల్ల కొంతమంది మిత్రులు రాలేకపోయారు. అయితే ఈ విషయంలో నిన్ను మేము అభినందించాలి. ఎందుకంటే తోటి ఫ్రెండ్గా కాకుండా సమాజంలో సమూలమైన మార్పులు కోరుకునే వ్యక్తిగా, సమాజంలో మంచేది చెడేది అనేది ప్రపంచానికి తెలియజేస్తున్నావు నువ్వు.
అంటే నేను ఇప్పుడు నేను అంటే నేను రీజన్ ఏంటంటే ఇప్పుడు మీతో సన్మానం చేయించుకొని ఓకే సన్మానం చేయించుకొని ఒక ఫోటో దిగి మన గ్రూప్లో పెట్టుకొని పోవచ్చు. నేను because ఏంటంటే ఒక ఫ్రెండ్షిప్ ఎట్లుంటుంది ఇప్పుడు ఉన్న జనరేషన్ అంటే ఇప్పుడు అప్పుడున్న మనము చదివిన వ్యవహారం వేరు, ఇప్పుడు చదువుతున్న వ్యవహారాలు వేరు. అప్పుడే జనరేషన్ ఎట్లుంది ఫ్రెండ్షిప్కి. ఇప్పుడు మనము 2000 అప్పుడు 2024 ఇప్పుడు అంటే 24 సంవత్సరాల మన స్నేహాన్ని కూడా మనం అందరం కూడా ఒక గ్రూప్ కూడా మనం మెయింటైన్ చేస్తున్నాం, అంతా కూడా మనం ఖచ్చితంగా పాటిస్తున్నాం. సో అదే సందర్భంలోనే ఖచ్చితంగా నేనే సారీ చెప్పాలి మీకు, నేను మిమ్మల్ని చెప్పినందుకు.
ఏ పర్లేదు, అట్టేం లేదు, స్వారీ ఏముండదు. ఎందుకంటే మిత్రుల మధ్య ఇవన్నీ ఏముండదు. ఎందుకంటే యాజ్ ఏ ఫ్రెండ్గా మన మంచి చెడులని ఒకరినొకరు మనం తెలియజేసుకోవాలి. నేను చేసే తప్పులను నువ్వు తెలియజేయాలి, నువ్వు చేసే తప్పులను నేను తెలియజేయాలి. అదేవిధంగా సమాజంలో జరుగుతున్న మంచిని చెడుని ఎటువైపు ఏది అయితే మంచి ఏదైతే చెడు అనేది సమాజానికి తెలియజేస్తున్నాం. ఒక ఫ్రెండ్గా కాకుండా, ఒక మిత్రులకే కాకుండా యావత్ ప్రపంచానికే ఒక ఛానల్ని పెట్టుకొని సొంతగా ఇప్పుడున్న పరిస్థితిలో సోషల్ మీడియాలో చాలా కాంపిటీషన్ ఉంది. ఈ సందర్భంలో నువ్వు ఒక ఛానల్ పెట్టుకొని నువ్వు సమాజం కోసం చేస్తున్న సేవకు అభినందించాల్సిందిగా మేము వచ్చినాం. మీకు ఇక్కడ ఒక ఫ్రెండ్గా రాలేదు, నువ్వు సమాజానికి చేస్తున్న సేవను గుర్తించడానికి కోసమే ఇక్కడికి వచ్చాం. నువ్వు ఇప్పుడు సమాజ సేవకుడు, మాకు ఫ్రెండ్గా ఉన్నప్పటికీ మాకు టైం ఇస్తూ, అదేవిధంగా సమాజానికి ఒక మంచి విషయాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఫ్రెండ్షిప్ అంటే ఏందనేది దానికి కూడా నువ్వు ఒక మంచి ఉదాహరణగా తీసుకోవచ్చు. సమయాభావం వల్ల మిత్రులు రాలేకపోయారు, కానీ నువ్వు మాకు ఆ సమయాన్ని ఇచ్చావు. నీ విలువైన సమయాన్ని మాకు ఇవ్వడం ద్వారా నీకు ఎంతో రుణపడి ఉన్నాం రఘు.
రైట్, అవన్నీ ఓకే, thank you sir. అవన్నీ మనం చెప్దాం. కానీ ఇప్పుడు మన 10thలో మనము చాలా చేసినాం అప్పుడు 10th క్లాస్లో, అంటే అది గుర్తుకొస్తానే ఇప్పుడు అది నాకు తెలిసి ఆ కాలం మళ్ళీ తిరిగి రాదు 100%.
తిరిగి రాదది, తిరిగి రాని కాలం అది.
అసలు ఇప్పుడు 10th class చదివేటోళ్ళకి కూడా అంత సీన్ లేదు. సో ఇప్పుడు అంటే గతం ఉండొచ్చు, గతం ఉండొచ్చు. ఇప్పుడు వచ్చే స్టూడెంట్స్ కంటే నువ్వు ఒక ఉపాధ్యాయునిగా నువ్వు టీచింగ్ ఫీల్డ్లో నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వేం చెప్తావు అసలు?
ఇప్పుడుండే జనరేషన్కి చాలా అవకాశాలు ఉన్నాయి. మనం చదివే సమయంలో 2000 టైంలో మన 10th అయిపోయింది. అప్పుడు మనకి చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది. మనం ఏ రూట్లో వెళ్ళాలి, ఎటు వెళ్తే మనం ప్రయోజకులం అవుతామని అది అంటే ఉన్నారు, లిమిటెడ్గా ఉన్నారు.
అసలు మనకు చెప్పేటోళ్ళు లేరు అసలు.
ఆ లిమిటెడ్ ఎవరికైతే దొరికిరో వాళ్ళంతా సక్సెస్ అయిపోయారు. మన ఫ్రెండ్స్ కూడా చాలామంది సక్సెస్ అయ్యారు. కానీ మనం సక్సెస్ కాకపోవడానికి కారణం ఏంటంటే మనకు ఒక మార్గదర్శి అనే వ్యక్తి లేకపోవడం ద్వారా ఇది జరిగింది. ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న సొసైటీలో చాలామంది ఫ్రెండ్స్, మీలాంటి జర్నలిజంలో ఉన్న వాళ్ళు విద్యార్థులకు చాలా మంచి విషయాలు తెలియజేస్తున్నారు. వాళ్ళ యొక్క కెరీర్ గురించి, అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా వెళ్తే ఎప్పుడు వాళ్ళు సక్సెస్ అవుతారు, వాళ్ళు సక్సెస్ కావడానికి గల కారణాలు ఏంటి అని ప్రతిదీ 10th class పిల్లలకి, ఇంటర్మీడియట్ పిల్లలకి, అదేవిధంగా డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళకి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అందరికి కూడా మీ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ప్రతి విషయాన్ని విద్యార్థులకు తెలియజేస్తున్నారు.
డోర్ క్లోజ్ చేశారు.
కాబట్టి ఈ సందర్భంగా మీలాంటి వ్యక్తులు ఉండడం ద్వారా చాలామంది విద్యార్థులు ప్రయోజకులు అవుతున్నారు. మీరిచ్చే కొన్ని సూచనల ద్వారా వారి యొక్క గమ్యాన్ని, అంటే వారు ఎంచుకున్న గోల్ని చేరుకోవడానికి మీరు కూడా కొంత ఉపయోగపడుతున్నారు అనేది తెలుస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియా అనేది ఇప్పుడు చాలా ఎఫెక్టివ్ రోల్ అనేది ఉంది సమాజం పైన. సోషల్ మీడియా ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఆ సోషల్ మీడియాలో మీరు ఉంటూ మా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి మేము గర్వంగా ఉంటున్నాం. ఇదే విధంగా మీరు ఈ యొక్క ఉపాధ్యక్షుడి కాకుండా రాబోయే రోజుల్లో ఇంకా మంచి ఉన్నతమైన పదవులు పొంది సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని కోరుకుంటూ
రైట్, కోరుకునేది కాదు కానీ గురువు గారు
అనుకుంటే ఆ సోషల్ మీడియాలో అన్ని రకాలుగా మీలాంటి వ్యక్తులు వాళ్ళకి కెరీర్ గైడెన్స్ని ఇస్తున్నారు. కాబట్టి విద్యార్థులు సోషల్ మీడియాలో వేరే ఇతర కార్యక్రమాలపైన కాలక్షేపణ చేయకుండా వారి యొక్క గమ్యానికి వెళ్ళే వైపుగా ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకొని సోషల్ మీడియాని ఆ విధంగా వాడుకుంటే బాగుంటుందని చెప్పేసి నా యొక్క సూచన.
రైట్, అంటే నువ్వు చెప్తున్న విషయం ఏంటంటే సోషల్ మీడియాని ఏ రకంగా వాడుకోవాలో గంతనే వాడుకోవాలి, ఎక్కువ ఓవర్గా ఆడుకోకుండా ఎడ్యుకేషన్ పరంగానే.
వాడుకోవడం వల్ల దానికి అడాప్ట్ అయిపోయి వాళ్ళ యొక్క గమ్యాన్ని చేరుకోలేకపోతున్నారు.
ఎస్, ఇది 100% అది నువ్వు చెప్పిన విషయం 100% అది. ఇది అదే మిత్రుడు కూడా చెప్తున్నాడు, విద్యార్థులు కూడా కొంచెం ఆలోచించాలి. ఇప్పుడు సోషల్ మీడియా ప్రభావం చాలా ఎక్కువైపోయింది. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ అవి ఇవి అని చెప్పేసి వాళ్ళ ఏదైతే ఫ్యూచర్ని ఆలోచించకుండా వాళ్ళు కొన్ని విషయాలకు అడిక్ట్ అయిపోయి అదే జీవితం అనుకుంటారు.
అదే జీవితం అనుకుంటున్నారు వాళ్ళు.
అటువంటి వాళ్ళ గురించి కూడా చెప్తున్నాడు ఇప్పుడు దేవన్న. అసలు టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారు, గురుకుల ఇంతకుముందు అనంతపురం మన బీచ్పల్లిలో చేసిండు. సో ఇంకా ఇంకోటి మనోడు కిషోర్ ఉన్నాడు. ఈయన ఏంటంటే రైతులు చాలామంది ఇప్పుడు మనం ఫైనాన్షియల్ తీసుకున్నాము, ఇక్కడ కామన్ పర్సన్ తీసుకున్నాము, తర్వాత విద్యార్థుల పరంగా ఒక గురువుది కూడా మనం మాట్లాడినాము. ఇక్కడ రైతుల పరంగా కూడా ఈయన ఒక కంపెనీ అంటే రైతులకి అయితే మందులు చేస్తారు కదా, పెస్టిసైడ్ సీడ్స్, దాంట్లో మార్కెటింగ్ చేస్తున్నాడు మా మిత్రుడు.
పెస్టిసైడ్స్ దాంట్లో మార్కెటింగ్.
మాకు కూడా 10th class నుంచి కూడా మాకు పరిచయం. ఈయనతో కూడా చాలా గొడవలు పడ్డా నేను, సీరియస్గా చెప్పాలంటే చాలా గొడవలు పడ్డా. ఈరోజు నా కోసం వచ్చాడు, రాడు అనుకున్నా కానీ వచ్చిండు, thank you. అయితే చాలా గొడవలు పడ్డా, సీరియస్గా వరకు కూడా వెళ్ళిపోయింది. ఏదో మేము అన్నాంలే,
వారి ఇంటర్నల్గా వాళ్ళ
మేము అడ్డాము గొడవలు సీరియస్గా. అదే రీసెంట్గా కూడా అంటే ఇక గొడవలు అంటే చెప్పింది మన మిత్రుడు, నా ఆవేశం తాత్కాలికమే, ఇమీడియట్లీ మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేస్తాడు అని చెప్పేసి సీరియస్గా మార్నింగ్ కాల్ చేసినాడు. నాకు మార్నింగ్ కాల్ చేసినట్టు నేను కూడా నేను లిఫ్ట్ చేయలేకపోయినా, వేరే కాల్స్ వచ్చినాయి నాకు, వెయిటింగ్ వచ్చింది. మళ్ళీ కాల్ బ్యాక్ చేసిన నేను, అంతేనా? నేను కాల్ బ్యాక్ చేస్తే ఈయన నాకు చెప్పిండు కంగ్రాట్స్ అని చెప్పి, నేను బిజీగా ఉన్నా, నేను బస్సులో పోతా తర్వాత మాట్లాడతా, ఓకే ఓకే అని చెప్పినాను నేను మార్నింగ్. రైట్. ఆ మిత్రుడు నాకు 10th క్లాస్లో మిత్రుడు కూడా, ఎందుకంటే మేము చాలాసార్లు గొడవ పడినా ఎప్పుడు పడినా తాత్కాలికంగానే ఉంటుంది, నా ఆవేశం తాత్కాలికమే, గోరంతనే. మా మిత్రులకైతే 10 ఇయర్స్గా 20 ఇయర్స్గా నన్ను చూస్తున్నారు కాబట్టి నేను చెప్తున్న విషయం. రైట్. ఇప్పుడు చెప్పు కిషోర్, ఎట్లా ఇప్పుడు నన్ను సన్మానం చేయడానికి వచ్చినావు, ఏంది పరిస్థితి ఎట్లా?
ఫస్ట్ మా రాఘవ బంగారు ఉపాధ్యక్షుడిగా, హౌసింగ్ సొసైటీ ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనందుకు చాలా సంతోషం. నా మిత్రుడు, నా క్లాస్మేట్, చిన్ననాటి స్నేహితుడు, ఒక 27 సంవత్సరాలు అవుతుంది మా స్నేహం. ఈ రోజుది కాదు, 20 ఇప్పుడు అక్కడ 3 ఇయర్స్, ఇక్కడ 24 years, 27 years.
Yes
27 years నుంచి నేను ఉర్దూ చూస్తున్నాను. అయితే కామన్గా గొడవలు మరి ఇంటర్నల్గానే అంటారు, కానీ అదేం అది కాదు, అది జస్ట్ ఏదో మామూలుగా మాట్లాడుతుంటాం. ఫ్రెండ్ అయినాక గొడవ పడడం కామన్, అది ఫ్రెండ్షిప్ గొడవ అంటారు.
ఎస్ ఎస్.
అది గొడవ లేకుండా ఫ్రెండ్షిప్ ఉండదు కాదు, అది తాటాకు మంటలాగానే ఉంటుంది మాది.
గొడవ లేకుండా ఉంటే
గొడవకి కంగ్రాచులేషన్ చెప్పడానికి సంబంధం లేదు, అది అదే ఇది ఇదే మామూలే. వాడు నేను జస్ట్ ఒక మెసేజ్ పెట్టినామంటే మా గ్రూప్లో వీడు నేనే పోటీ పడుతుంటాం, ఎవరు పోటీ పడరు, మా ఇద్దరికి ఉన్నంత పోటీ కామన్.
అది కరెక్ట్.
అది ఉండాల్సిందే. మేమే గ్రూప్ని గెలకాలంటే,
గ్రూప్ అందరు.
మేమే, మమ్మల్ని మించిన గెలికేతోడు ఎవరు లేరు. సో మా మిత్రుడు ఇట్లాంటి సన్మానాలు ఇంకా ఎక్కువ చేయించుకోవాలా, మా మిత్రుడు అభివృద్ధిలోకి రావాలా. మేము చదువుకునే రోజుల్లో మాకు టెలిఫోన్ ఎప్పుడు ఉండేది కానీ ఇంటర్నెట్ కానీ సెల్ ఫోన్ కానీ లేదు. అట్లాంటి విజ్ఞానం లేని కొన్ని రోజులు, అంటే కొన్ని ఇట్లాంటి నెట్వర్క్ టెక్నాలజీ లేని రోజుల్లో కూడా చదువుకొని మా తోటి మిత్రుడు మావాడు వీడు ఈ స్థాయికి వచ్చినాడు, ఆ స్థితిలో ఉండి ఇప్పుడు చదువుతున్న వాళ్ళు ఈ స్థాయికి రావాలంటే చాలా కష్టపడాలి. ఇప్పుడు ఇంత నెట్వర్క్ ఉండి టెక్నాలజీ ఉండి సెల్ ఫోన్లు చూసి అన్నీ చూసిన వాళ్ళు కూడా రావాలంటే చాలా కష్టపడాలి. కానీ మేము ఆ రోజుల్లో ఏం లేకుండా కూడా కష్టపడినాం, బాగా ముందుకు వచ్చినాం. కాకపోతే సరే మా క్లాస్మేట్లో ఎవరో కొంతమంది ఇంకా ముందరకు రాలేకపోయినారేమో, అది వేరే విషయం. కానీ ఇప్పుడున్న అవకాశాలని ఆపర్చునిటీస్ని యూజ్ చేసుకుంటే అందరూ ముందుకు రాగలుగుతారు. ఇక్కడ చదువుకుంటేనే బాగుపడతాం, చదువులు ఉంటేనే బ్యాక్గ్రౌండ్ కూడా అవసరం లేదు, స్వశక్తితో కూడా ఎదగాల్సిన అవసరం ఉంటుంది. మనం 10 మందికి మంచి చేస్తే మనకు ఖచ్చితంగా దేవుడు మంచి చేస్తాడు, సొసైటీ కూడా మంచి చేస్తుంది అని నేను ఆశిస్తున్నాను. నా మిత్రులు కూడా నాకు చెప్తారు ఎవరైనా కానీ, నేను ఎవరిని ఏమన్నా అంటారంటే ఎక్కువ ఉంటారంటే ఎవరన్నా డబ్బున్నలతోనే స్నేహం, నేను డబ్బు లేని వాళ్ళతోనే నేను స్నేహం చేస్తాను.
నువ్వు డబ్బున్నాడు నీకు
నాకు అదే నాకు అట్లానే అనట్లేదు నేను. ఎట్లా అంటే మేము నా కామన్ మ్యాన్లతోనే మేము ఫ్రెండ్షిప్ చేస్తాం, మాకు వాళ్ళతోనే విలువలు తెలుసుకుంటాం.
సీరియస్లీ సీరియస్లీ
మనిషి విలువ కామన్ మ్యాన్తోనే ఉంటుంది, డబ్బున్న వాళ్ళతో ఉండదు మనిషి విలువ.
అవును.
డియర్ రాఘవ, ఇట్లాంటి అవకాశాలు నీకు ఇంకా రావాలా, ఎదగాలని కోరుకుంటున్నాం. మా మిత్రులకు మేము ఏది జరిగినా మేము సంతోషపడతాం.
రైట్ అదా, రైట్
అంటే మంచి జరగాల, మంచిగానే ఉండాలా, సలహా ఇస్తాం. అప్పుడప్పుడు మేము మంచిగా గొడవ పడతాం, ప్రేమతో గొడవ పడతాం, ప్రేమతో మాట్లాడుకుంటాం. అది కామన్, దాని గురించి ఏం లేదు.
రైట్ అదా మిత్రుడు ఖచ్చితంగా ఉంటుంది, నాదేం లేదు.
అట్లేం లేదు, దానికి దీనికి సంబంధం ఏం లేదు.
ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, నా మిత్రులు ఇప్పుడు 10th class నుంచి కూడా ఇప్పటివరకు నా డిగ్రీ కావచ్చు, నా జర్నలిజం ఫీల్డ్, నేను ఎంఏ జర్నలిజం కంప్లీట్ అయిన తర్వాత కూడా నా జర్నలిజం ఎంఏ ఫీల్డ్లో కూడా నా దోస్తులు ఉన్నారు చాలామంది.
నాకు మా దేవన్న అందరూ ఒకటే.
వాళ్ళందరూ కూడా నాకు ఒకటే విషయం చెప్తున్నారు, అరే కొద్దిగా ఆవేశం తగ్గించుకో, కొద్దిగా ఆవేశం తగ్గించుకో, ఆవేశం.
అవురా, నీకు ఆవేశం ఎక్కువ ఉందిరా, చాలా ఉందిరా.
కానీ చాలామంది నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ అంటే ఒక 10-15 నిమిషాల తర్వాత మళ్ళీ నాకు కాల్ చేసి మళ్ళీ మాట్లాడేది ఆ విధిగా. అంటే వాళ్ళకి తెలుసు చాలామందికి
అరే ఒంటి గంట అప్పుడు ఫోన్లు చేస్తారా నాకు, రాత్రి 1 గంట అప్పుడు చేస్తారా, అయినా నేనేం కోపం పడను, కామన్.
ఏంటంటే ఆవేశం తాత్కాలికమే ఉంటుందని చెప్పేసి ఇప్పుడు 100% మళ్ళీ నేను రిమూవ్ చేస్తాను, మళ్ళీ యాడ్ అయ్యేది పో.
నేను రిమూవ్ అయినా ఇంకోసం మళ్ళీ జాయిన్ అవుతుంటా అంతే, కామన్.
ఇది అయితే మొత్తం మీద చూసుకుంటే నేను చాలా సందర్భాల్లో మా మిత్రులను కూడా ఖచ్చితంగా పిలిచి లైవ్లో నేను చేయాలనుకుని కానీ ఇది ఇప్పుడు అనూహ్యంగా అసలు నేను అనుకోలేదు, ఊహించలేదు. ఇప్పుడు నేను లైవ్ పెడతాను వాస్తవంగా.
నువ్వు ఇట్లా లైవ్ పెడతా అంటే అందరిని పిలుస్తుంటా.
నేను వాస్తవంగా చెప్తున్నా, నేను ఒకసారి అనుకున్నా అంటే మిత్రులతో, అంటే అందరని కాదు, సో మన పీపుల్స్ అంటే 1 by 1 1 by 1 1 by 1తో మనం అంటే మన మిత్రులుగా ఇప్పుడు మన సమాజానికి ఏమైనా చెప్పగలిగే విషయాలు ఏమైనా ఉంటే కూడా, సపోజ్ ఎవరికైనా ఏమైనా అవసరాలు ఉంటాయి, ప్రతి వ్యక్తికి అవసరాలు ఉంటాయి.
ఇష్టాగోష్ఠి పనికొచ్చాను.
అంటే డబ్బుల పరంగా కాదు, మనం ఏంటంటే ఒక సోర్స్ అనమాట. పలానా దగ్గర ఒక జాబ్ ఉంది, ఇప్పుడు నువ్వు ఒక మీ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నావు, ఒక జాబ్ ఉంటుంది, అది హెల్ప్ అంతే మనకు.
అదే అదే హెల్ప్ అంతే.
ఇప్పుడు వీడు ఒక టీచింగ్ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నాడు, ఏదో ఒక దగ్గర ఏదో రకంగా ఎవరైనా కూడా అవసరం పడతారు. సో అటువంటివి చేయాలా, మన మిత్రులను పిలుచుకొని ఒకసారి మనం మాట్లాడాలనే అది ఉండే, కానీ ఈరోజు అది తీరింది నాకు వాస్తవంగా చెప్పాలంటే. మీకు అందరు కూడా thanks. సరే, వన్స్ అగైన్ నేను ఏంటంటే ఇప్పుడు మీరు వర్క్ చేస్తున్న ఫీల్డ్ని ఎంత మంచిగా మనం చేసుకుంటే అంత మనం డెవలప్ అయ్యే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఆ సందర్భంలో మీకు ఏమైనా నా ద్వారా నేను ఏదో సహాయపడతానో లేకపోతే హెల్ప్ చేయగలుగుతానో ఖచ్చితంగా నన్ను అప్రోచ్ కావచ్చు. ఖచ్చితంగా మీకు 100% నేను ఉంటాను ఎప్పుడు, దీంట్లో నో డౌట్. అదే సందర్భంలో కూడా నేను మన మిత్రుల కంటే మీరొకరే కాదు, మన మిత్రులు అంటే మన క్లాస్ మిత్రులు అందరూ కూడా చెప్తున్నది. ఇప్పుడు అంతా వీడియో చాలామంది చూస్తారు, ఇప్పుడు వీడియో నేను పోస్ట్ చేసిన తర్వాత మళ్ళీ చూస్తారు అందరూ. సో అందరు కూడా ఒకటే చెప్పేది, ఖచ్చితంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పాలని చెప్తాం, దానిలో నో డౌట్.
ఖచ్చితంగా
అది ఇక ఏం చేద్దాం, ఏమైనా మాట్లాడతారు?
ఏమన్నా మాట్లాడరా?
ఇంకోసారి పెట్టుకుందాం డిబేట్.
ఏమన్నా మాట్లాడరా? ఏం మాట్లాడరా? Right, thank you friends. మీ విలువైన సమయాన్ని వెయిట్ చేసుకొని ఈ వీడియో చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. సరే, ఇటువంటివి ఫ్యూచర్లో ఖచ్చితంగా మళ్ళీ మిత్రులతో పాటు గ్రామాల్లో కూడా వెళ్ళి ఇలాంటి వీడియోస్ అంటే చాలా ఫ్రెండ్స్ అంటే మా ఫ్రెండ్షిప్పే కాదు, మీ ఫ్రెండ్షిప్ కూడా ఎవరిదో ఒకరు ఉంటుంది ఇలాంటి ఫ్రెండ్షిప్. మీతో కూడా నేను ఖచ్చితంగా ఇలాంటి ఒక మంచి అంటే పబ్లిక్కి అవసరమైన విషయాల పట్ల మీతో పాటు చర్చిస్తాను నేను. ఖచ్చితంగా మీరు కూడా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యి ఖచ్చితంగా ఒక వీడియో చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Signing off journalist Raghava గారు. Thank you.